Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి వాక్య భాగం సామెతల గ్రంథం 29వ అధ్యాయం 25వ వచనం. భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మికయించువాడు సురక్షితముగా ఉండును. హల్లెలూయా. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. చూడండి ప్రియులారా, భయపడుట వలన ఉరి వస్తుందంట. యోబు జీవితంలో గేటు ఓపెన్ చేశాడు కాబట్టి అంత నష్టం జరిగింది. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి హాస్యాస్పదమైనటువంటి ఒక కథ ఉన్నది భయాన్ని గురించి. గ్రామస్తుడు ఒకడు ఒక నది ఒడ్డున నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. నది నిండా నీరు మరి పొంగు పొరులుతూ ఉంది. అకస్మాత్తుగా నది అవతల ఒడ్డు నుంచి ఒక కుక్క ఒకటి ఈ యొక్క గ్రామస్తుని చూసి పెద్దగా అరిచిందంట. వెంటనే ఈ యొక్క గ్రామస్తుడు భయపడి వణికిపోతూ ఆయాసపడుట ప్రారంభించాడంట. కుక్క తన మీదకు దూకిన యెడల తనను కాపాడుకునే నిమిత్తం తన చేతిలో ఉన్న ఆ గొడుగు గుడ్డను చింపేసి ఆయుధంగా చేసుకుంటూ నిలబడినప్పుడు ఆ దారిని వచ్చినటువంటి మరొకడు నవ్వుతూ ధైర్యం చెప్పాడంట. నువ్వెందుకు భయపడుతున్నావు? అనవసరంగా నీ గొడుగెందుకు చింపావు? కుక్క ఎక్కడున్నది? నది అవతల ఉన్నది, అవతల ఒడ్డున ఉంది కదా. నీకు కుక్కకు మధ్యలో నదీ ప్రవాహం దాటి కుక్క ఎలా వస్తుంది? ఇక్కడికి ఎలా రాగలుగుతుంది? నీ భయము ఎటువంటి భయం అంటే అర్థం లేని భయం. గ్రామస్తుడైతే ఇంకా వణుకుతూనే ఉన్నాడు. ఎందుకు అని అడిగినప్పుడు, నదీ ప్రవాహం తగ్గిపోతే ఆ కుక్క ఇక్కడికి ఈజీగా వచ్చేద్ది కదా అని ఇంకా ఎక్కెక్కి ఆ గ్రామస్తుడు ఏడుస్తూ ఉన్నాడంట. సరే, మీరు అన్నది కరెక్టే, నదీ ప్రవాహం అడ్డుగా ఉంది కాబట్టి కుక్క రాదన్నారు. ఒకవేళ నదీ ప్రవాహం ఎండిపోతే అన్నాడంట ఈయన. గ్రామస్తుడు తన భయంతో గొడుగును చింపేసిన ప్రకారంగా ఈరోజున అనేక మంది భయం వలన శరీర ఆరోగ్యాన్ని, నిద్రను, జీవితాన్ని పాడు చేసుకుంటూ వేదన పడుతూ ఉన్నారు.
అందుకనే దేవుడు అపోస్తులైన పౌలు ద్వారా తిమోతికి రాస్తూ 2 తిమోతి 1:7 దేవుని బిడ్డలారా, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే ఇచ్చాడు కానీ పిరికితనం గల ఆత్మని ఇవ్వలేదని అక్కడ స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. భయపడుట వలన ఉరి వస్తుందంట. ఈరోజు మీరు దేని గురించి భయపడుతున్నారు? నా యొక్క వయస్సు చాలా అయిపోయింది, వివాహం జరుగుతుందా లేదని భయపడుతున్నారా? నేను అనేక ప్రయత్నాలు చేస్తేనే నాకు ఉద్యోగం వస్తుందా రాదా అని భయపడుతున్నారా? మరి నా జీవితంలో అనేక ప్రయత్నాలు చేస్తానే వ్యాపారంలో ఏ విధమైన అభివృద్ధి లేదు, నేను సక్సెస్ అవుతానా లేదని భయపడుతున్నారా? ఈ రోజున చేసిన అద్భుతమైన కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. నీవు అడుగు ఊహించే వాటికంటే గొప్ప చేసే దేవుడు మనకున్నాడు. మన శక్తిని, సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని బట్టి కాదు కానీ దేవుని కృపను బట్టి మన జీవితంలో అద్భుతం చేస్తాడు. కాబట్టి ధైర్యంగా ముందుకెళ్ళినట్లయితే ధైర్యమే సాహసం అంట. నువ్వు సాహసించాలి, విజయం పొందాలంటే ధైర్యంగా ముందుకెళ్ళాలి, పిరికితనాన్ని పక్కన పెట్టాలి. దేవుని బిడ్డలు మరి దేవుని వాక్యం చేత నింపబడిన వారికి పిరికితనానికి అవకాశం ఉండదు. మరి ఇక్కడ ఉన్న వారందరూ ధైర్యంగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.